Gnrbhakti ఛానల్కు స్వాగతం. ఇరవై ఐదవ తారీఖు నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాస విశిష్టతను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. శ్రావణ మాసాన్ని భాద్రపద మాసాన్ని కలిపి వర్షాకాలము, వర్ష ఋతువు అంటారు. అందులో ఈ వర్ష ఋతువులో శ్రావణ మాసం ప్రారంభ మాసం. ఇది అటు లక్ష్మీదేవికి ఇటు గౌరీదేవికి ఇద్దరు అమ్మవార్లకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్చనలు ఉన్నాయి, శుభతిథులు ఉన్నాయి. చేయవలసినటువంటి కార్యక్రమములను వేదవ్యాసుల వారు మనకు నిర్ణయించారు. ఈ శ్రావణ మాసంలో మధ్యాహ్నం వరకు చవితి ఉన్నటువంటి శ్రావణమాస శుక్లపక్ష తిథిని, అంటే తేలిగ్గా చెప్పాలంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి మధ్యాహ్నం వరకు ఉంటే ఆ రోజు గణపతిని గరికలతో పూజించాలి. ఈ వ్రతమునకు దూర్వా గణపతి వ్రతము అని పేరు. దూర్వా గణపతి వ్రతము రోజు తెల్లవారుజామున లేచి భక్తి శ్రద్ధలతోటి శిరస్నానం చేసి తలకి మూడు సార్లు మొట్టికాయలు కొట్టుకోవాలి. సహజంగా గణపతి పూజ చేసే వాళ్ళకి ఈ మొట్టికాయలు ఎలా కొట్టుకోవాలో తెలుస్తుంది. తదనంతరం ఆలయంలో అయితే విగ్రహాలకు, ఇంటి దగ్గర అయితే పసుపు గణపతి లేక జిల్లేడుతో తయారు చేసిన గణపతి, ఈ గణపతుల్లో ఒకదానికి అర్చన చేయండి. జిల్లేడుతో తయారు చేయబడిన గణపతిని అర్క గణపతి అంటారు. పసుపుతో తయారు చేసిన గణపతిని హరిద్రా గణపతి అంటారు. అంటే పసుపు ఒక ముద్ద కింద చేసి దాన్ని గణపతిగా భావించి పూజించే విధానం అది. శిలా విగ్రహం అయితే సరే సరి, ఏదో ఒక గణపతి యొక్క మూర్తిని పెట్టుకొని ఆ గణపతిని నూట ఎనిమిది నామాలతో కానీ, లేదా గణపతి యొక్క పన్నెండు నామాలతో కానీ, లేదా గణపతికి షోడశ నామాలు ఉన్నాయి, ఆ షోడశ నామాలతో కానీ, ఇరవై ఏడు నామాలతో కానీ, ఏదో ఒక నామాలతో గణపతిని పూజించాలి. ఒక్కొక్క నామం చదువుతున్నప్పుడల్లా ప్రారంభంలో ఓం అని, చివర నమః చేర్చి మంత్రంగా మార్చి గరిక వేసి ఆయన్ని పూజించాలి. ఇరవై ఏడు కానీ, తొమ్మిది కానీ, మూడు కానీ ఉండ్రాళ్ళు, సంస్కృతంలో వాటినే మోదకములు అని కూడా అంటారు. వాటిని నివేదన చేసి తాము తిని ఇతరులకు పెడితే ఈ మాసంలో వచ్చే అన్ని రకములైనటువంటి విఘ్నములు తొలగిపోతాయి.
తదనంతరం చేతిలోకి అక్షతలు తీసుకుని గణపతి చుట్టూ ప్రదక్షిణ చేసి లేదా గణపతి దగ్గర భక్తితో సాష్టాంగం చేసి ఈ అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేసి ఆ అక్షతలు శిరస్సున మనం చల్లుకుంటే సకల శుభాలు కలుగుతాయి. గణపతి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించి చేసుకోండి. ఆ మరునాడు అంటే శ్రావణ శుక్ల పంచమి గరుత్మంతుణ్ణి పూజించాలి. ఆ రోజు ఆ రోజు గరుడ పంచమి. దీని వెనక ఒక గొప్ప గాథ ఉన్నది. ఒకప్పుడు గరుత్మంతుడు పాముల మీద పగపట్టి పాములు నాకు ఆహారం కావాలని ఇంద్రుడి దగ్గర విష్ణువు దగ్గర వరం పొంది పాముల్ని విచ్చలవిడిగా తినేసేవాడు. దానితో కొంతకాలానికి అసలు పాముల జాతి అంతరించిపోయే దుస్థితి ఏర్పడింది. మా నాగజాతి నశించిపోతుందని భయపడిన వాసుకి మొదలైనటువంటి పెద్దలు కొందరు గరుత్మంతుణ్ణి చేరి, స్వామి, మాలాంటి పెద్దవాళ్లనేమో గౌరవిస్తావు, నన్ను, ఆదిశేషుణ్ణి, కర్కోటకుణ్ణి ఇలాంటి వాళ్ళని గౌరవిస్తున్నావు. ఇంకా తక్కిన పాముల్ని మాత్రం నువ్వు పగపట్టి మరీ తింటున్నావు. ఇలా అయితే కొంతకాలానికి మా నాగజాతి నశిస్తుంది. కాబట్టి మా జాతిని రక్షించుకోవడానికి నీతో ఒక వడంబడిక చేసుకుంటాం, మా మాట కాదనకు అనగా ఆదిశేషుడు వాసుకి అన్న గౌరవం చాలా ఉన్నవాడు కనుక గరుత్మంతుడు మీరేం చెబితే అదే చేస్తాను అన్నాడు. ప్రతి మాసము ఒక తిథినాడు ఒకరోజు మాలో ఒక పాము నీకు ఆహారంగా వస్తుంది. ఆ పాముతో పాటు కొంత అన్నం కూడా పంపుతాం, అంటే నైవేద్యంలాగా. మేము పంపే ఆహారము, మేము పంపే ఆ పాముని తిని మొత్తం పాములందరినీ తినకుండా ఉండు. ఈ వడంబడిక వల్ల నెలకు ఒక్క పామే మరణిస్తుంది కనుక మా జాతి అంతరించిపోకుండా ఉంటుంది. నీకు విష్ణువు ఇంద్రుడు ఇచ్చిన వరములు భ్రష్టం కాకుండానూ ఉంటాయి. కాబట్టి దయతో ఈ పనికి అంగీకరించమనగా గరుత్మంతుడు తప్పనిసరిగా అంగీకరిస్తాను అన్నాడు. అలా వడంబడిక చేసుకున్న తిథి శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథి. దీనికే నాగ పంచమి, గరుడ పంచమి అని రెండు రకాలుగా పిలుస్తారు. ఈ పంచమి నాడు వాసుకికి మాట ఇచ్చాడు గరుత్మంతుడు. అప్పటి నుంచి వాళ్ళు ఏం చేసేవారంటే శ్రావణ పంచమి నాడు మొదటి పామును ఆహారంగా పంపారు గరుత్మంతునికి. పాముతో పాటు చలివిడి, చిమ్మిలి, కొన్ని రకాల ఆహార పదార్థాలను కూడా పంపారు. వాటిని తిని మిగతా పాముల్ని చంపడం మానేశాడు గరుత్మంతుడు.
అప్పటి నుంచి ప్రతి మాసము పంచమి తిథి నాడు ఒక పాముని గరుత్మంతునిగా ఆహారంగా పంపుతున్నారు. లేకపోతే ఈ పాముల జాతి నశించేది. తరువాత పాములు చేసిన మహాపాపం వల్ల కూడా గరుత్మంతుడికి చాలా కోపం వచ్చింది. ఆ కోపం తీరేది కాదు. పాములు చేసిన అపచారాలన్నీ అన్నీ ఇన్ని కావు. గరుత్మంతుడిని, గరుత్మంతుడి తల్లిని వాళ్ళు పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఏ రకంగా అయితే ఇటు నాగులకి అటు గరుత్మంతుడికి మధ్యలో వడంబడిక జరిగిన దివ్యతిథి పంచమి. అందుకని గరుత్మంతుడి ఈ ఒప్పందానికి మెచ్చుకున్న విష్ణువు ప్రతి మాసములలోనూ శ్రావణ శుక్ల పంచమి నాడు పాములను గరుత్మంతుడు ఆహారంగా తీసుకోవడం మొదలుపెట్టిన దివ్యతిథి శ్రావణ శుక్ల పంచమి. శ్రావణ శుక్ల పంచమి నాడు పొద్దుటనే లేచి స్నానం చేసి గరుత్మంతుడి యొక్క నామాలు తలుచుకొని ఓం గరుడాయ నమః, ఓం వైనతేయాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం ఖగేశ్వరాయ నమః ఈ నామాలను తలుచుకొని ఆయనకేమో పానకం నైవేద్యం పెట్టి ఆ తరువాత నాగదేవతల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పూజించి వాళ్ళకి చిమ్మిలి చలివిడి పానకం నైవేద్యం పెట్టి తాము ప్రసాదంగా తీసుకుంటారు. వాళ్ళకి అటు పక్షి బాధలు ఇటు నాగబాధలు రెండూ తొలగిపోవుగాక, ఏ రకమైన అపశకునాలు ఉండకుండా ఉండుగాక అని ఆశీర్వదించాడు శ్రీ మహావిష్ణువు. అప్పటి నుంచి ఆ రోజు నాగదేవతల్ని గరుత్మంతుడిని తలుచుకుని యథాశక్తిగా పూజించడం మొదలుపెట్టారు. దానివల్ల గరుత్మంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అపశకున పక్షుల యొక్క కూతల వల్ల వచ్చేటటువంటి దోషాలు తొలగిపోతాయి, నాగదోషాలు తొలగిపోతాయి. కనుక పంచమి నాడు ఆ పని చేయండి. తదనంతరం వరలక్ష్మీ వ్రతం. శ్రావణమాసం అంటేనే మనమందరం ఆనందపడిపోయేది. ఆ శ్రావణ మాసంలో ఇటు మంగళగౌరీ వ్రతాలు వస్తాయి, అటు వరలక్ష్మీ వ్రతాలు వస్తాయి. పరమ పవిత్రమైన వరలక్ష్మీ వ్రతం చేసి తీరాలి. ఒకప్పుడు లక్ష్మీదేవిని అవమానించిన భృగుడు ప్రాయశ్చిత్తం కోసం లక్ష్మీదేవి కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చుకున్న లక్ష్మీదేవి నీకేం వరం కావాలో కోరుకో అని అంటే, అమ్మా నువ్వు నాకు కూతురుగా పుట్టమ్మా, నేను వైకుంఠానికి వచ్చి విష్ణు వక్షస్థలం మీద తన్నాను, దానితో నీవు ఆయనను విడిచిపెట్టి భూలోకానికి వచ్చావు, అలిగి వెళ్ళావు, దానివల్ల మీరిద్దరూ విడిపోయారు. అసలు భార్యాభర్తలను విడదీయడమే మహాపాపం అంటే లక్ష్మీనారాయణుని విడదీయడం మరీ పాపం. ఈ పాప ప్రాయశ్చిత్తంగా నువ్వు నాకు కూతురుగా పుడితే నిన్ను తీసుకెళ్లి విష్ణువుకి ఇచ్చి పెళ్లి చేసి తద్వారా నేను పవిత్రుడనవుతాను అన్నాడు భృగువు. అప్పుడు ఆవిడ తదాస్తు అని వరం ఇచ్చింది భృగు మహర్షికి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు కూతురుగా పుట్టింది. అందువల్ల వరం ఇచ్చి లక్ష్మీదేవి కూతురుగా పుట్టడం వల్ల వరలక్ష్మీ వ్రతం అన్నారు ఆ తిథిని. వరలక్ష్మీ వ్రతం రోజు భక్తి శ్రద్ధలతోటి లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో శ్రీ సూక్తంతో పూజించాలి. వరలక్ష్మీ వ్రతం చేసినటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క దివ్య కటాక్షం లభిస్తుంది. వరలక్ష్మీ వ్రతపు కథ ఉంటుంది. ఆ కథను చదువుకోండి. అమ్మవారిని కుంకుమతో పసుపుతో పూజించండి. యథాశక్తిగా నివేదనలు పెట్టండి. మీరు తినండి, ఇతరులకు పంచిపెట్టండి. ఆ ఒక్కరోజు నియమనిష్టలతో లక్ష్మీదేవిని వరలక్ష్మీదేవిని పూజించిన వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. ఈ ఏకాదశి శుక్లపక్ష ఏకాదశి, శ్రావణ ఏకాదశి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి భక్తితో హరినామ స్మరణ చేసి మరునాడు ద్వాదశి గడియల్లో భోజనం చేసి యథాశక్తి దానం చేసుకునే వాళ్ళు, గురు పూజ చేసేవాళ్ళు సకల శుభాలు పొందుతారు. ఏకాదశి వ్రతాల గురించి పదే పదే చాలాసార్లు చెబుతున్నాం. విష్ణుమూర్తి దామోదరుడు అనే పేరు పొందినటువంటి ద్వాదశి. అందువల్ల ఆ రోజు సాయంత్రం వేళ వస్త్రం కానీ బంగారం కానీ దానం చేసుకుంటే చాలా మంచిది. తరువాత తిథి శ్రావణ పూర్ణిమ. ఆ రోజు యజ్ఞోపవీతాలు మార్చుకోవాలి. పైగా గాయత్రీ మాత భూలోకంలోకి వచ్చిన దివ్య తిథి అదే. అందువల్ల ఆ రోజు గాయత్రీ మాతను పూజించాలి. ఆ రోజు వైఖానస మహర్షి, వికనుడు అనే పేరుతో ఉండే ఒక మహర్షి విష్ణు స్వరూపుడు ఆవిర్భవించాడు. కాబట్టి వైఖానసులు ఆ రోజు వికనస జయంతిని కూడా జరుపుకుంటారు. మహానుభావులు మరికొంతమంది రాఖీ పండుగ అనే పేరుతో ఒక పండుగ చేస్తారు. అది రక్షా బంధనం అంటారు. చేతులకి రక్ష కట్టుకుంటారు. ఆ రోజు వేదం వినడం, యజ్ఞోపవీతం మార్చుకోవడం, వేద పండితులను సత్కరించడం, గురువులను గౌరవించడం, వారికి దానాలు చేసుకోవడం వల్ల పునర్జన్మ ఉండదు. కనుక శ్రావణ పూర్ణిమను సద్వినియోగం చేసుకోండి. ఇక అన్నిటికంటే మించి శ్రావణ మాసంలో వచ్చే మరొక గొప్ప అద్భుతమైన పండుగ శ్రీకృష్ణాష్టమి. రాత్రిపూట అష్టమి తిథి ఉన్న రోజే శ్రీకృష్ణాష్టమి జరుపుకోవాలి అని భాగవతం చెప్తుంది. సమస్త పురాణ ఇతిహాసాలు అష్టమి నాడు అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు పుట్టాడు అని చెప్తున్నాయి. అందువలన శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ రోజు భక్తి శ్రద్ధలతో స్నానానంతరం మంచి వస్త్రాలు ధరించి శ్రీకృష్ణ పరమాత్మను సహస్రనామాలతో కానీ అష్టోత్తర శతనామాలతో కానీ ఇంకా అనేక విధాలైన పురుష సూక్తం వంటి వేద మంత్రాలతో కానీ పూజించండి. ఆయనకి తులసీమాలలు సమర్పించండి. శ్రీకృష్ణుడికి నవనీతం అంటే వెన్న చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి నాడు నవనీతం కూడా సమర్పించండి. నవనీతం అంటే అప్పటికప్పుడు ఆ రోజు తీసినటువంటి ఆవు వెన్నను మాత్రమే నివేదన చేయండి. దయచేసి ఫ్రిడ్జ్లో పెట్టిన వెన్నను నివేదన చేయకండి. నవ్య నవనీతం అని శాస్త్రం చెబుతున్నది కనుక ఆ రోజే వెన్నను తీసి, ఆవు పాలతో తయారు చేసిన వెన్నను తీసి స్వామికి నివేదించి తాము తినండి. కృష్ణాష్టమి రోజు ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా ఉంటుంది, అది కూడా చేసుకోండి. శ్రీకృష్ణ భగవానుని భక్తితో పూజించి ఆ రోజు కృష్ణుని యొక్క కథని విన్న వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. కలియుగంలో మీ గురువు రూపంలోనే నేను ఉంటాను అని కృష్ణ పరమాత్ముడు చెప్పాడు కనుక కృష్ణాష్టమి నాడు తప్పక గురు దర్శనం చేసుకోండి వీలైన వారు. ఇక ఆ తరువాత కృష్ణపక్ష ఏకాదశి, శ్రావణ కృష్ణ ఏకాదశి అద్భుతమైన తిథి. ఆ రోజు దాన ధర్మాలు చేసుకోవాలి. తరువాత పొలాల అమావాస్య. అందువల్ల అమావాస్య పూజ చేయవలసిన వారు చేసుకోండి. ఆ రోజు అమావాస్య రాత్రికి ఉన్నదాన్నే పొలాల అమావాస్య అంటారు. శ్రావణ అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతోటి అమావాస్య పూజ జరుపుకొని అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణాలు ఇచ్చుకొని, పితృదేవతలు అంటే శరీరం విడిచిపెట్టి ఎక్కడో ఊర్ధ్వలోకాల్లో ఉన్నటువంటి పితృదేవతను తలుచుకొని స్వయం పాకము లేక వస్త్రాలు, కూరగాయలు ఇటువంటి వాటిని దానం చేసుకోవడం చాలా మంచిది. ఈ పనులన్నీ తప్పక చేయండి. కొత్తగా వచ్చిన పెళ్లి కూతుర్లు తప్పనిసరిగా శ్రావణ మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతం నోచుకోవాలి. పెళ్లి అయిన దగ్గర నుంచి వరుసగా ఒక ఐదేళ్లు చేసుకోవడం మంచిది. మధ్యలో ఆగితే ఎప్పుడో ఒకప్పుడు మరొక మంగళవారం మరొక మంగళవారం అయినా చేసుకోవచ్చు. మంగళవారం అమ్మవారిని గౌరీదేవిని పూజించి మంగళ గౌరీ వ్రతం చేసుకుని సాయంత్రం వేళ గాని పగలు గాని శనగలు వాయినాలుగా ఇచ్చుకుంటారు ముత్తైదువులకి. ఈ వాయనాలు చాలా మంచిది. ఏది ఏమైనా వాయినాలు ఇచ్చుకునే ఆచారం లేని వాళ్ళు కనీసం శ్రావణ మాసంలో ప్రతి మంగళవారము అమ్మవారు గౌరీదేవిని భక్తితో పూజించండి. మంగళవారాల్లో గౌరీదేవిని పూజిస్తే మంగళ గౌరీ యొక్క అనుగ్రహంతో ఏ విధమైన బాధలు ఉండవు. ముత్తైదువులు వైధవ్యం పొందరు. స్త్రీలకి పురుషులకి సకల శుభాలు ప్రసాదించేవి ఈ మంగళ గౌరీ వ్రతాలు. కనుక ఇవి కూడా చేసుకోండి.
భక్తి శ్రద్ధలతో శ్రావణ మాసంలో ప్రతి తిథిని ఆచరించి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని, శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని పొందండి. gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమః శివాయ.